హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు మా పెయింట్ షాప్ దగ్గర చిన్న మీటింగ్ ఉంది. మీటింగ్ ఏంటంటే మనకి వీళ్ళు ఉంటారు కదా, కంపెనీ వాళ్ళు, పెయింట్లు కంపెనీ వాళ్ళు ఉంటారు. ఆ కంపెనీ వాళ్ళు మేస్త్రీలకి చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చినారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పెయింట్ సేల్స్ చేసి ఉంటారు కదా, వాళ్ళకి పాయింట్స్ వచ్చింటాయి. దానికోసమే వాళ్ళకంతానే గిఫ్ట్లు తీసుకొచ్చినారు. ఈరోజు చూడండి, మంచి మంచి గిఫ్ట్లు అయితే ఇస్తూ ఉంటారు. బాగా సేలింగ్ ఉండాలా, వాళ్ళంతా సేల్ చేసేస్తే బాగా మంచి మంచిగా గిఫ్ట్లు ఇస్తారు. వాళ్ళకంతాన పార్టీ ఇస్తూ ఉంటారు, ఎప్పుడు మీటింగ్లు పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి మంచి భోజనాలు కానీ ఏదైనా కానీ అన్నీ వాళ్ళకి మంచిగా చేస్తూ ఉంటారు చూడండి. ఇంకా ఏ పెయింట్ వాళ్ళు అంటే బిర్లా ఓపస్ పెయింట్ వాళ్ళైతే కంపెనీ వాళ్ళు ఇట్లా మనకి వాళ్ళకి ఇస్తూ ఉంటారు చూడండి. చిన్న మీటింగు ఇదంతా మా పెయింట్ షాపు చూసారు కదా, అప్పుడే తీస్తాను కదా పండుగప్పుడు మా పెయింట్ షాపు ఇవన్నీని. మంచిగా వాళ్ళు బాగా పనిచేసుకుంటూ ఉంటారు చూడండి. కేక్ కూడా తీసుకొచ్చినారు, వాళ్ళదే అంతానా. కేక్ అంటే మాదేం కాదు, వాళ్ళదే, బిర్లా ఓపస్ కంపెనీ వాళ్ళదే, ఖర్చు అంతా వాళ్ళదే, మాదేం లేదు. కంపెనీ తరపు నుంచి ఇవన్ ఇవన్నీ వాళ్ళకి వచ్చింటాయి. ఇక్కడ చూడండి ఏమేమి ఇచ్చినారంటే చూడండి చూపిస్తాను. ఇది టేబుల్ ఫ్యాను, ఒక అబ్బాయి వచ్చేసి టేబుల్ ఫ్యాను. ఆ అబ్బాయి కూడా ఒకటి, ఆ అబ్బాయికి మూడు గిఫ్ట్లు వచ్చినాయి. టేబుల్ ఫ్యాన్ ఒకటి, మిక్సీ ఒకటి, స్మార్ట్ వాచ్ ఒకటి వచ్చింది. స్మార్ట్ వాచ్ అక్కడ పక్కన ఉంది, అది తీసుకోలేదు. ఇంకా ఇది ఒక అన్నకు వచ్చి ఇది చూడండి, ఇదేందనుకున్నారా, ఇది వచ్చేసి ఇది మైక్రో ఓవెన్ ఉంటుంది కదా అది. ఇంకా ఒకటి మిక్సీ ఒకటి, ఇంకొకటి మిక్సీ చూడండి, ఇది వేరే వాళ్ళకి మిక్సీ. ముగ్గురికి వచ్చినాయి. ఒకరికైతే ఒకటే వచ్చింది, ఇంకొకరికి ఒకటి, ఇంకొకరికి మూడు ఐటమ్స్ వచ్చినాయి. వాళ్ళు బాగా వాళ్ళు ఇట్లా చేసుకుంటే మా పాయింట్లు బాగా వస్తే వాళ్ళకి బాగా వస్తాయి చూడండి. సన్మానం వాళ్ళే ఇదంతా.
అన్నే అన్నే నాకు అన్నే అన్నీ రా.
పెద్దది ఉండేదే ఇచ్చి, పెద్దదే ఇచ్చి.
ఉందిలేనా పర్లేదా?
ఒకరికొకరు స్వీట్ ఇస్తుండే.
రాకేష్.
ఇట్లాంటి కేకులు మూడు నెలలకు ఒకసారి కట్ చేయాలని.
ఏ రమేష్ అన్నకు పెట్టరాలే.
పెడతాం, అందరికీ పెడతాను.
ఇక్కడ చూడండి,
ఇది కాదండి.
ఈ పక్క
ఇది చూడండి, ఇక్కడ చూడండి.
కోడి కాదు, తినే.
ఆ పక్కన
రండి సార్.
బకెట్ లేదా?
ఏం లేదు సార్.
కనపడలే.
ఓకే.
సార్ ఒకసారి గ్రూప్ ఫోటో.
ఉండు ఉండు, అందరిది అయిపోయినా.
తీసుకోరా, అందరికీ తీసుకో. అట్లే ఇట్లు ఇట్లు తీరా. ఏయ్ అబ్బయ్య, ఇట్లు ఇట్లు అట్లా
ఇంకొంచెం పడతారా?
అట్లా.
వేసుకోమని.
ఓకే.
ఇక్కడ చూడ, ఇక్కడ చూడండి.
సార్ రాకేష్, రాకేష్
ఏ రాలే, వీడు కూడా బోలో బాయ్ అంటే కరెక్ట్ టైంకి.
ఇక్కడ రండి సార్, ఇక్కడ సార్
మీరు పండి.
ఇక్కడ చూడండి ఫేసింగ్. ఓకే.
ఓకే.
దగ్గర రండి.
మంచి క్వాలిటీ బాగుంది, బ్రాండ్ది.
నైస్ బ్రాండెడ్. ఓకేనాపా,
ఏం మధ్యలో ఏం ఇష్యూ వచ్చినా
ఈ దెబ్బతో టైం మారిపోవాలా నీలా నీకే.
సరే.
Okay okay.
On చేసుకో. లాంగ్.
చూసారు కదా, ఇలా జరిగింది. చూసారు కదా, మా పెయింట్ షాప్ దగ్గర చిన్న మీటింగ్ అయితే ఇట్లా జరిగింది. వాళ్ళకి సన్మానాలు చేసేసి గిఫ్ట్లు ఇచ్చేసి కేక్ కట్ చేసేస్తున్నారు. ఇంకా ఇంకా వాళ్ళు ఎక్కువ చేసేసుకుంటే, ఎక్కువ పాయింట్స్ చేసుకుంటే, పెయింట్లు బాగా సేల్ చేస్తే వాళ్ళకి ఇంకా మంచి మంచి గిఫ్ట్ అయితే ఇస్తారు కంపెనీ వాళ్ళు. మాదైతే కాదు, కంపెనీ వాళ్ళ తరపున ఇదంతానా. మేస్త్రీలు వాళ్ళే కాదు, ఎవరైనా అంతే. ఇంకా మేస్త్రీలు వేరు వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇట్లా పెయింట్లు బాగా సేల్ చేస్తే వాళ్ళకంతా కంపెనీ వాళ్ళు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తారు. ఇంకా మనకు తెలీదు ఏమి ఇస్తారు అనేది, వాళ్ళు పాయింట్లు బట్టి ఇస్తారు. ఇట్లా జరిగింది ఈ రోజైతే మా మా దగ్గర మా పెయింట్ల దగ్గర ఇట్లా అందరికీ మేస్త్రీలకంతా ఇట్లా జరిగింది. ఇద్దరికి మాత్రమే వాళ్ళు బాగా సేల్ చేస్తూ ఉంటారు కదా పెయింట్, దానికోసం వాళ్ళకైతే కంపెనీ వాళ్ళు ఇట్లా గిఫ్ట్లు ఇచ్చేస్తున్నారు. ఒక అబ్బాయికి వచ్చేసి చూడండి, ఇది ఏమి ఇచ్చినారంటే స్మార్ట్ వాచ్ ఒకటి ఇచ్చినారు, టేబుల్ ఫ్యాన్ ఒకటి, తర్వాత మిక్సీ ఒకటి ఇచ్చేస్తున్నారు. ఇంకొక అన్నగా వచ్చేసి వాళ్ళకైతే ఇది మైక్రో ఓవెన్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇవి ఇచ్చినారు. ఇంకా వాళ్ళు ఎక్కువ చేసుకుంటే, ఎక్కువ పాయింట్ చేసుకుంటే ఎక్కువ ఎక్కువ ఇంకా వస్తాయి, మంచి మంచి గిఫ్ట్ వస్తాయి. మా పెయింట్ షాప్ దగ్గర అయితే ఇలా జరిగింది. కంపెనీ వాళ్ళు చిన్న మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు.